హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు షార్ట్ కట్ మీద చిన్న టాప్ కటింగ్ చేయడానికి పోతున్నా, రండి చూద్దాం. ఆది టాప్ అయితే తీసుకున్న ఫ్రెండ్స్. లైనింగ్ అయితే కొలత తీసుకున్నా, ఇటొక్కించు అటొక్కించు అయితే ఎక్కువ పెట్టుకున్నా, మార్కింగ్ అయితే చేసుకున్నా, బట్ట నీట్గా మంచిగా జరుపుకుంటున్నా. మార్కింగ్ అయితే మళ్ళీ స్ట్రేట్గా గీసుకున్నా. ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నా. కటింగ్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి టూ ఫోల్డ్ వేసిన, మళ్ళీ ఇప్పుడు ఫోర్ ఫోల్డ్ అయితే వేసుకుంటున్నా. అదిగో అట్లా. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఆది టాప్ అయితే తీసుకొని నెక్కు సంక అయితే చూసుకుంటున్నా. అదిగో ఇట్లా. ఇది వచ్చేసి మెడ మార్కింగ్ చేసిన. ఇక్కడ వచ్చేసి భుజాల పైన సంక అయితే మార్కింగ్ చేసుకుంటున్నా కొలత తీసుకొని. ఇప్పుడైతే మార్కింగ్ నీట్గా గీసుకొని కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సంక కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెడ ఎందుకంటే ఇది వేరే డిజైన్ ముందు కాబట్టి అందుకు నేను వెనకాల మెడ అప్పుడే నేను కట్ చేయలేదు. రెండు జాయింట్ ఉన్నాయి కాబట్టి అవి కట్ చేస్తున్నా. ఇప్పుడు వెనకాల మెడ అయితే ఇప్పుడు కటింగ్ చేస్తున్నా మార్కింగ్ గీసుకొని. వెనకాల మెడ అయితే కటింగ్ చేసేసిన. ఇదిగో రౌండ్ వచ్చేసింది. ఇదైతే పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి ముందు మెడ ఎన్ని ఫోర్ ఇంచు త్రీ ఇంచెస్ అయితే సంక దగ్గర ఎక్కువ పెట్టుకున్నా, సిక్స్ ఇంచు పొడుగు పెట్టుకున్నా. ఇది డిజైన్ మెడకు మార్కింగ్ అయితే చేసిన ఫ్రెండ్స్. క్రాస్గా కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. మెడ అయితే మార్కింగ్ అయితే మొత్తం చేసిన. ఇప్పుడు కటింగ్ చేస్తున్న ఫ్రెండ్స్. కొంచెం కుట్టడానికి పోతుంది కాబట్టి కొద్దిగా వదిలి కటింగ్ చేస్తున్నా. మెడ అయితే కటింగ్ అయిపోయింది. ఇగో ఇట్లా రావాలి చూసిర్రా ఫ్రెండ్స్. అట్లయితే ముందు డిజైన్ మెడ. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే లైనింగ్ క్లాత్కు వేసుకొని సంక కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సంక కటింగ్ అయితే చేసేసిన. ఇంకో ఇటువైపు సంక కటింగ్ కూడా చేస్తున్నా. కటింగ్ అయితే డబుల్ క్లాత్ వేసినాక ఫ్రెండ్స్, అందుకే కటింగ్ చేస్తున్నా. ముందు భాగం వెనకాల భాగము. ఇప్పుడు ఒక క్లాత్ తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దగ్గర నెంబర్ పెట్టుకుందాం. మిషన్ కుట్టు. ఇది వెనకాల భాగం. నెక్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్ రౌండ్గా.
లైనింగ్ మెయిన్ క్లాత్ మెడ అయితే కుట్టేసిన కటింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెడ ఉంది కదా, అదైతే రౌండ్గా కటింగ్ అయితే చేస్తున్నా. మెడ రౌండ్గా అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఉల్టా సీదా వేసుకుంటున్నా. ఇప్పుడు మెడ కుట్ట అయితే నీట్గా ఉండడానికి మళ్ళీ పైన మెయిన్ క్లాత్ మీద స్టిచ్చింగ్ అయితే వేస్తున్నా. మంచిగా నీట్గా పట్టుకొని జరుపుకుంటూ వేసుకోవాలి. మెడ అయితే రౌండ్ స్టిచ్చింగ్ అయితే వేసేసిన ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేసింది. మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కటింగ్ చేసుకున్న అదిగో రౌండ్ వచ్చేసింది చూసిరా ఫ్రెండ్స్. ఇప్పుడు దూరం కుట్టు పెట్టుకొని సంక మెయిన్ క్లాత్ లైనింగ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. మొత్తం ఇటువైపు అటువైపు రెండు వైపులా మెయిన్ క్లాత్ లైనింగ్ సంక అయితే అతుక్కుంటున్నా. సేమ్ అటువైపు ఎట్లా స్టిచ్చింగ్ చేసినా ఇటువైపు కూడా అట్లనే చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి సైడ్లోకి సంక అతుకున్న ఇందాక, ఇప్పుడైతే సైడ్లోకి సైడ్లోకి స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇటువైపు అయితే అయిపోయింది. మళ్ళా అటు అటువైపు వేస్తున్నా స్టిచ్చింగ్. రెండు వైపులు అయితే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో చూసిరా, మొత్తం అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు దగ్గర కుట్టు పెట్టి మెడ అయితే ఇది డిజైన్ ముందు భాగం. ఇప్పుడు దగ్గర కుట్టు పెట్టి అయితే మెడ స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇది కొత్త మోడల్ ఫ్రెండ్స్. నెక్ ముందు డిజైన్, మెడ అయితే కుట్టేసిన. ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాం. కటింగ్ అయితే చేస్తున్నా friends. Design right side left side అయితే కటింగ్ అయితే చేసేసిన. మొత్తం మెడ అయిపోయింది. ఇప్పుడు ఉల్టా వేసిన, ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు పైన మెయిన్ క్లాత్ మీద స్టిచ్చింగ్ వేస్తున్నా. నీట్గా ఉండాలి. ఈ స్టిచ్చింగ్ ఎందుకు వేస్తున్నామంటే నీట్గా ఉండడానికి, క్లాత్ అటు ఇటు పోకుండా బాగుంటుంది. అక్కడ తిప్పుకోవాలి, మూలలు ఉంటుంది కదా పలక, అట్లా తిప్పుకుంటూ మనం నీట్గా కుట్టుకోవాలి. జరుపుకుంటూ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ నీట్గా పట్టుకొని అయితే కుట్టేసినాయి. మెడ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది డిజైన్ కోసం త్రీ ఇంచెస్ అయితే three three and half inches అయితే తీసుకున్న వెడల్పు. అక్కడికి మనం కుట్టేసుకోవాలి. మొత్తం నీట్గా అనుకుంటూ కుట్టేసుకోవాలి. కుట్టయితే వేస్తున్న ఫ్రెండ్స్, ఇది డిజైన్ కోసం ముందు భాగం కుట్టేసిన. ఇప్పుడు ఇప్పుడు మెడకు అతుక్కుంటున్నా. అదిగో పలకగా వచ్చేటట్టు డబల్ స్టిచ్చింగ్ కూడా చేసుకుంటున్నా. ఒకవైపు వేసేసాను, ఇంకోవైపు వేయాలి. అదిగో అట్లా నీట్గా వస్తుంది చూసిరా. ఇప్పుడు ఈ వైపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇటు సైడు అటువైపు అయిపోయింది, ఇటువైపు వేస్తున్నా. ఇప్పుడు దగ్గర కుట్టు పెట్టి వేయాలి ఫ్రెండ్స్. అదిగో రెండు వైపులా వేసేసిన. అదిగో నీట్గా రావడానికి డిజైన్ కోసం ముందు భాగం కొంచెం అయితే ఈ మూల ఆ మూల అయితే కొంచెం కటింగ్ చేసుకోవాలి. అవి లోపలికి వేసేసుకోవాలి, రెండు లోపలికి వేసేసుకోవాలి. కటింగ్ చేసిన కదా, పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నీట్గా జరుపుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ కూడా మలుసుకోవాలి కొంచెం నీట్గా రావడానికి. పైన స్టిచ్చింగ్ వేసుకుంటున్నా. ఇప్పుడు మూలలు కూడా జరుపుకుంటూ మంచిగా నీట్గా జరుపుకుంటూ రావాలి. లోపల కింద జరపాలి, మీద జరుపుకుంటూ నీట్గా కుట్టు వేసుకోవాలి. పలక కూడా తిప్పుకోవాలి, అక్కడ తిప్పినట్టు ఇక్కడ తిప్పుకోవాలి. జరుపుకుంటూ వేసేసుకోవాలి మొత్తం. మొత్తం మెడ డిజైన్ అయితే కుట్టు వేసేసాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందిగా, అది మనం కటింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఇందాక టాప్కి అయితే కుచ్చులు పెడుతున్నా ఫ్రెండ్స్. కొంచెం దగ్గర దగ్గరగా, మరీ దగ్గర కాదు మరీ దూరం కాదు, క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే కుచ్చులు అయితే పెట్టుకుంటున్నా. మొత్తం ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. నేను పెడుతున్నా కదా, అట్లయితే పెట్టుకోవాలి. క్లాత్ చూసుకుంటూ పెట్టుకోవాలి. అక్కడ దగ్గర పెట్టామనుకో ఇటైతే సరిపోవు ఫ్రెండ్స్. అదిగో మొత్తం అయితే కుచ్చులు పెట్టడం అయిపోయింది. కుట్టు అయితే వేసేసిన అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం వెనకాల భాగం భుజాల మీద అయితే వత్తుకుంటున్నా. అదిగో అన్నీ సమానంగా పెట్టుకోవాలి. సంక ఎట్లున్నా పర్లే కానీ ముందు భుజం దగ్గర అయితే మంచిగా నీట్గా పెట్టుకోవాలి.
కుట్టు అయితే వేసేసిన, కటింగ్ చేసేసిన. ఇప్పుడు చేతులు ఐన్స్ అతుక్కుంటున్నా ఫ్రెండ్స్. ఐన్స్ ఇది ఆ క్లాత్ కాకుండా ఇది పింక్ కలర్ క్లాత్ ఐన్స్ అయితే అతుక్కుంటున్నా. ఇది అట్లా పెట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. ఒక ఐన్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసిన, ఇంకో ఐన్స్ చేసేయాలి. ఇంకోటి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇక్కడ ఐన్స్ అతుక్కున్నా, మళ్ళీ కిందికి ఐన్స్ ఉంటుంది కదా, అక్కడ ఎమ్మింగ్ చేయకుండా అక్కడ కూడా టీచింగ్ చేస్తున్నా. టీచింగ్ అయితే గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకోసం మనం కుట్టు వేసుకుంటే బాగుంటుంది. మంచిగా నీట్గా మలుసుకుంటూ క్లాత్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లాస్ట్కి అయితే వచ్చేసిన అయిపోయింది. అదిగో చూసారా ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడు ఐన్స్ అయితే ఐన్స్ మెయిన్ క్లాత్ మొత్తం వెనకాల భాగం ముందు భాగం అయితే అతుక్కుంటున్న. సంక దగ్గరికి అయితే వచ్చేసినాయి. నీట్గా పెట్టుకొని అతుక్కోవాలి. అదిగో చూసిరా ఫ్రెండ్స్, మొత్తం కుచ్చులు కూడా ఇక్కడ దాకా వచ్చినాయి, చివరికైతే వచ్చేసినాయి. అదిగోండి, మళ్ళీ అటువైపు సేమ్ అంతే మొత్తం అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి కింద మళ్ళీ ఇంకో కుచ్చులు పెట్టుకోవడానికి హ్యాండ్స్కి వేసిన కదా పింక్ కలర్, ఆ క్లాత్ వచ్చేసి కొలుస్తున్న ఎంత ఉందో చూపిస్తాను చూడండి. మీటర్ ఫైవ్గా ఉంది. ఇప్పుడు ఈ క్లాత్ మళ్ళీ కుచ్చులు పెట్టిన కదా ఇందాక, ఆ కిందికైతే మళ్ళీ ఇవి కుచ్చులు పెడుతున్నా హ్యాండ్స్ కలర్ మళ్ళీ కింద రావడానికి క్లాత్ చూసుకుంటూ కుచ్చులు పెట్టుకోవాలి. అన్నీ ఒకే దగ్గర పెట్టామనుకో లాస్ట్లకు కుచ్చులు రావు, అందుకని చూసుకుంటూ పెట్టుకోవాలి కుచ్చులు అక్కడొకటి అక్కడొకటి, మరీ దూరం కాదు మరీ దగ్గర కాదు, అట్లయితే పెట్టుకోవాలి. నేను పెట్టే విధంగా పెట్టుకోవాలి, అప్పుడైతే సరిపోతుంటాయి. ఆ క్లాత్ అటు జరుపుకుంటూ ఇవి కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ క్లాత్ దీని కింద పడ్డంటే ముడత వచ్చేస్తుంది, అందుకు చూసుకుంటూ పెట్టుకోవాలంట. మరి మరి ఎందుకు చెప్తున్నా అంటే కుచ్చులు సరిపోవాలంటే చూసుకుంటూ పెట్టుకోవాలి. అది కుచ్చులు అయితే పెట్టేసిన హ్యాండ్స్ కలర్ మళ్ళీ కింద వచ్చేసింది. అదిగో డబల్ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నా.
ఇది ఇందాక కుచ్చులు పెట్టిన ఇది లాస్ట్కు మళ్ళా కుట్టు కుడుతున్నా, మలిచి కుడుతున్నా లాస్ట్లో. లాస్ట్కి అయితే మలిచి కుట్టేసిన. అదిగో ఫ్రెండ్స్ రెడీ అయితే అయిపోయింది ఫ్రాక్. చూసిరా, హ్యాండ్స్ కలర్ కింద వచ్చేసింది, అందుకు లుక్ అయితే చాలా బాగుంది. చూసిరా ఫ్రెండ్స్, ఇదిగో నెక్ చూడండి ఎంత బాగుందో డిజైన్, మెడ ముందు మెడ, చేతులు క్లాత్ చాలా బాగుంది. కింద కుచ్చులు ఇక్కడ వచ్చేసినాయి, మళ్ళీ కింద హ్యాండ్స్ కలర్ కింద కుచ్చులు వచ్చినాయి. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మెడ కూడా చాలా బాగుంది. ఇది కొత్త మోడల్. చూసిరా ఫ్రెండ్స్, బుట్ట బొమ్మలా ఉంది వేసుకోకుండానే. వావ్, చూసిరా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను మీ రేణుక చింతల. ఓకేనా మరి, బాయ్ బాయ్.